Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. హాస్పిటల్లో హెడ్ నర్స్ పిల్లల్ని మార్చిందన్న నిజాన్ని తెలుసుకున్న కావ్య, పోలీసుల చేతులకి అడ్డంగా దొరికిపోయిన మినిస్టర్ రుద్రాణి. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే పాపకి హెల్త్ ఇష్యూ ఉందన్న సంగతి ఇక బయటపడిన కావ్య అయితే డాక్టర్ గారి మీద చాలా కోపం పడుతుంది. నా బిడ్డని మార్చేశారు, నా బిడ్డ హెల్తీగా పుట్టిందన్నారు, కానీ ఇప్పుడు ఈ పాపకి ఇక ఏదో వ్యాధి ఉందని చెప్తున్నారు. నా పాపని మార్చేసి ఇలా అనారోగ్యంగా ఉందని నా పక్కన పెట్టారు, ఇది కరెక్ట్ కాదు. మర్యాదగా నా పాప ఎక్కడుందో చెప్పండి, చెప్పకపోతే నేను ఎవరిని వదిలిపెట్టను అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడటం రాజ్ గమనించి కళావతి కళావతి అని చెప్పి ఎంత ఆపినా కూడా ఆగదు. ఇక వెంటనే హాస్పిటల్ సిబ్బంది అయితే అక్కడికి రావటం, కావ్య గురించి ఇక డాక్టర్ అయితే ఈవిడ నన్ను మన హాస్పిటల్ని బ్లేమ్ చేస్తున్నారు, అసలు ఏం జరిగిందో మనకు తెలీదు, పాప కండిషన్ అయితే బాగాలేదు అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఇంతలోనే అక్కడ హెడ్ నర్స్ అయితే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా ఇక్కడ జరిగిన విషయాలన్నీ కూడా ఇక అన్నీ కూడా త్వర త్వరగా చెప్పాలి అని చెప్పి ఫాస్ట్గా ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ ఉన్న నర్సుని ఇక దూరం నుంచే గమనిస్తుంది కావ్య. ఇక కనీసం ఏం చేస్తుందా అబ్బా అని చెప్పి అనుకునే లోపలే ఇక అక్కడ స్టాఫ్ అందరూ వచ్చి, చూడండి మీరు ఇలా గొడవ చేయకూడదు, మీరు మీ పాపను తీసుకొని వెళ్ళండి, ఇక్కడ మిగతా పిల్లలందరికీ డిస్టర్బెన్స్గా ఉంటుంది అని చెప్పి అనడంతో కావ్య అయితే ఇక్కడ ఎవరు కూడా అసలు డెలివరీ అవ్వకూడదు, డెలివరీ అయినా వాళ్ళకి వాళ్ళ పిల్లల్ని అస్సలు అప్పచెప్పరు, ఈ హాస్పిటల్ అంతా కూడా చాలా ఘోరంగా చాలా ఘోరాది ఘోరమైన పనులు చేస్తుంది అని చెప్పి ఇక కావ్య అంటూ ఉంటే ఇక వెంటనే రాజైతే కళావతి ప్లీజ్, కళావతి ప్లీజ్ దయచేసి నువ్వు బయటికి రా అని చెప్పి కావ్యని తీసుకుని వస్తూ ఉంటే మీరు ఆగండి, మీకు అర్థం కావట్లేదు అనగానే నీకే అర్థం కావట్లేదు, పాప పరిస్థితి బాగాలేదు, ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడడం అంతకన్నా బాగాలేదు, తీసుకొని పాపను తీసుకొని రామ్మా నర్స్ అని చెప్పి పాపను తీసుకొని రాజు అయితే ఇక బయటకు వస్తాడు. ఇక ఇంతలోనే ఇక డాక్టర్ అనురాధకైతే ఏమీ అర్థం కాదు, ఏంటి కావ్య వాళ్ళ పాపకి అన్హెల్దీగా ఉంది, పాప రిపోర్ట్స్ చాలా ఘోరంగా కనబడుతున్నాయి, మరి పుట్టినప్పుడు మేము ఎవరం కనిపెట్టలేకపోయామా, అసలు ఏం జరిగింది, కావ్య అన్నది నిజమేనా, అసలు ఈ హాస్పిటల్లో ఎప్పుడు ఎవరు కావ్య పిల్లని తీసుకెళ్ళినంత ధైర్యం ఎవరికుంది అని చెప్పి ఇక డాక్టర్కి అయితే కొంచెం అనుమానంగానే అనిపిస్తుంది. కానీ తప్పక ఇక అక్కడి నుంచి కావ్య ఇక రావటం జరుగుతుంది. మొత్తం మీదైతే ఎక్కడ పరిస్థితి ఎలా ఉంటే మరొక దగ్గర మినిస్టర్ వాళ్ళ ఇంట్లో ఇంకొక రకంగా ఉంటుంది. ఇక రుద్రాణి వెంటనే మినిస్టర్తో, మినిస్టర్ గారు మీరు ఈ డాక్టర్ని ఎన్ని రోజుల వరకు మీ దగ్గర పెట్టుకుంటే అంత మంచిది, లేదంటే మొత్తం విషయం బయటకు వస్తుంది. అప్పుడు తెలుసు కదా మీ ఆవిడకి ఆ పాప దూరం అయిపోతుంది, అలాగే మీ ఆవిడ ఆరోగ్యం క్షీణిస్తుంది, మీ ఆవిడ మీకు దక్కదు కూడా దక్కదు. ఇదంతా ఒక పక్కన ఎత్తైతే మీ మినిస్టర్ ఉద్యోగమే ఊడిపోతుంది, మీకు ఈ పరపతి పరువు ప్రతిష్ట అన్నీ కూడా పోతాయి, అంతెందుకు మిమ్మల్ని అరెస్ట్ కూడా చేస్తారు అనగానే ఇక మినిస్టర్ వెంటనే అలా జరగడానికి అస్సలు వీల్లేదు, ఇలా జరగాలి అంటే ఈ డాక్టర్ బ్రతికి ఉండాలి కదా, ఈ డాక్టర్ని చంపేస్తాను అని చెప్పనగానే అదేదో చెయ్యండి, లేదంటే వాడు తప్పించుకొని బయటపడితే జరగటం ఇదే అవుతుంది, తర్వాత మనం చేతులు కాలాక ఆకులు పట్టుకోకూడదు అని చెప్పి ఇక మొత్తం మీదైతే చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే హెడ్ నర్స్ అయితే ఇక కాల్ చేస్తూ ఉంటే ఇక కాల్కి ఇక ఎవరు కూడా పట్టించుకోరు. అయ్యో ఇక్కడ ఏం జరిగినా చెప్పమన్నారు కదా మినిస్టర్ గారు, ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అని చెప్పి ఇక ఫోన్ అయితే కట్ చేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కావ్యని బలవంతంగా ఇక పాపని తీసుకొని రాజ్ కార్లో ఎక్కించుకొని ఇంటికి తీసుకొని వస్తాడు. ఇంటికి తీసుకుని వచ్చిన ఇక రాజ్ కావ్యని దుగ్గిరాల కుటుంబం పాప పరిస్థితి తెలుసుకుంటారు. పాపకి ఇక హార్ట్కి సంబంధించిన డిసీజ్ ఉందని, తను ఇక అందరిలాగా బ్రీతింగ్ తీసుకోలేదు కాబట్టి చాలా ఘోరంగా బ్రీతింగ్ తీసుకోవలసి వస్తుంది కాబట్టి ఆ ప్రజలకి పాప ప్రాణాలు ఎప్పుడైనా పోతాయని చెప్పడంతో ఇంట్లో అందరూ కూడా చాలా నిరాశపడతారు. ఇక కావ్య అయితే ఇక ఏ మాటలు ఎవరితో కూడా మాట్లాడదు. పాప పరిస్థితి చాలా ఘోరంగా ఉందని తెలుసుకొని ఇక పాపకి ఇక పాలు పెట్టి, ఏ తల్లికి పుట్టావో నా ఒళ్ళో వచ్చావో, ఇంతలోనే ఆ భగవంతుడు నీకు ఈ భూమి మీద కూడా లేకుండా తీసుకు వెళ్ళిపోతున్నాడు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రాణం పోనివ్వను, నీ కన్న తల్లికి చేరుస్తాను, నా బిడ్డని నేను తెచ్చుకుంటాను. ఇది ఎవరో కావాలని చేసిన కుట్రే, కావాలని పన్నాగం పన్ని నా దగ్గర నుంచి నా పాపను తీసుకుపోయి ఈ పాపను తీసుకుని వచ్చారు అని చెప్పి బాగా ఇక ఆలోచిస్తుంది కావ్య. ఇక రాజైతే, కళావతి, ఈ రోజు నుంచి నేను ఒకటే మాట అడగాలదలుచుకున్నాను. నా మీద నీకు ఏమాత్రం ప్రేమున్నా, ఈ గౌరవం, ఈ కుటుంబం మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ పాప విషయంలో మరొకసారి ఎప్పుడూ కూడా నాకు పుట్టలేదు, మన పాప కాదు అని చెప్పి నువ్వు ఎప్పుడూ అనకూడదు. ఇప్పుడున్న పాప కండిషన్ వల్ల నా మనసు ఏమీ బాగలేదు. నేను నువ్వు కలిసి ఎంతో ఎంతో పోరాడి ఎంతో ప్రాణం పెట్టి పాపని కన్నేసరికి ఈ పాపకి ఇలా హెల్త్ ఇష్యూ వచ్చింది. అందుకని నాకు ఈ టెన్షన్తో పాటు నీవు కొత్త టెన్షన్ పెట్టద్దు కళావతి. దయచేసి నువ్వు మనసు స్థిమితం చేసుకొని బిడ్డని ఒప్పుకో. మనతో పాటు మన బిడ్డ ఎంతకాలం కూడా ఉండదు అని చెప్పి ఎమోషనల్ అయిపోతాడు. ఇక రాజ్ అలా మాట్లాడేసరికి కావ్య అయితే, ఏమండి మీరు ఈ టైంలో ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎవరైనా కూడా ధైర్యం పెట్టుకొని విల్ పవర్తో ఉండాలి. ఇప్పుడు ఈ పాపకి ఈ హెల్త్ ఇష్యూ ఉందని మీరు అస్సలు బాధపడద్దు. పాపని బ్రతికించుకుంటాను, ఖచ్చితంగా బ్రతికించుకుంటాను, మీరు ఏమాత్రం టెన్షన్ పడద్దు అని చెప్పి ఇక డాక్టర్ గారు చెప్పినట్టుగానే పాపకి ఇక మొత్తానికైతే బ్రీతింగ్కి సంబంధించి ఇక తనకు తానే ఇక నార్మల్ స్థితికి వచ్చిన తర్వాత కొన్ని మెడిసిన్స్ టానిక్స్ ఇవ్వడంతో ఇక అవన్నీ కూడా కంటిన్యూ చేస్తూ కావ్య అయితే దృఢంగా నమ్ముతుంది దేవుణ్ణి. కన్నయ్య, నువ్వు నా జీవితంలోకి ఇక చెడును మొత్తం తీసేసి అన్నీ మంచి జరిగేలాగా చేశావు. కానీ ఇప్పుడు నా జీవితమే ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది. పెళ్లి చేసుకుని నా భర్తతో కలిసి కాపురం చేసి నేను ఎంతో సంతోషంగా రేపు నా బిడ్డని నేను చూస్తాను అని చెప్పి ఎంతో ఆశతో హాస్పిటల్కి వెళ్ళాను. కానీ అక్కడ జరిగిన మార్పులు చేర్పులు, నా భర్త పోలీస్ స్టేషన్లో ఉండటం, ఇదంతా నేను ఎంతో స్ట్రెస్ ఫీల్ అయ్యాను. అంత మాత్రానికే నాకు పుట్టిన బిడ్డ ఇన్న ఎంత హెల్దీ అన్హెల్దీగా పుడుతుందా? చెప్పు దేవుడా చెప్పు. ఆ పాప నా పాప కాదు, అది నా మనస్సాక్షికే తెలుసు. కానీ వీళ్ళందరూ నమ్మట్లేదు. కానీ ఈ పాపని నేను చూసుకుంటాను, ఒక కన్న తల్లిలాగే చూసుకుంటాను. కానీ నిజంగానే నా కడుపులో నుంచి ప్రేగులు తెంచుకున్న నా బిడ్డని కూడా నేను అదే దీంట్లో తెచ్చుకుంటాను. ఈ బిడ్డకి తన తల్లికి దగ్గర చేస్తాను. తల్లి స్పర్శతో బిడ్డ ఆరోగ్యం కుదురుపడుతుంది అని చెప్పి ఇక కావ్య ఇక తయారైపోతుంది. ఇక బయటికి వచ్చి స్వప్న అప్పు ఇద్దరు బయట మాట్లాడుకుంటూ ఉంటే, అప్పు స్వప్నక్క నేను కాస్త బయటికి వెళ్తాను, కాస్త పాపని చూసుకుంటారా అని చెప్పి అడుగుతుంది. ఏంటక్క ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? హాస్పిటల్కి వెళ్తున్నాను అప్పు, దయచేసి ఎందుకు ఏమిటి ఏం క్వశ్చన్స్ నాకు వేయకండి, నేను వెళ్ళి వస్తాను, ఒక గంట వరకు పాపని మీరు చూసుకోవాలి అని చెప్పి అనేసరికి, అక్క నీకేమీ అర్థం కావట్లేదు, నువ్వు ఎంత తప్పు చేస్తున్నావో నీకు అర్థం కావట్లేదు, నీ మనసు ఎందుకు ఇలా మారిందో కూడా అర్థం కావట్లేదు, ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వు ఇలా బయటకు వెళ్ళడం ఎంతవరకు కరెక్టు చెప్పు. పసిబిడ్డని ఇంట్లో వదులుకొని ఎక్కడో ఏమీ లేని ఎక్కడో పాపని వెతుకుతున్నావు. నీ కడుపులో పుట్టిన బిడ్డ బిడ్డని వదిలేసి ఏంటక్కా ఇది అని చెప్పి కా అప్పు అనగానే, అప్పు నువ్వు నాకు అడిగిన ఏ క్వశ్చన్కి కూడా సమాధానం ఇప్పుడు నేను చెప్పలేకపోవచ్చు, కానీ త్వరలోనే అందరి కళ్ళు తెరుస్తాయి. నేను వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి కావ్య హాస్పిటల్కి బయలుదేరిపోతుంది. ఇక హాస్పిటల్లో ఇక వెళ్ళగానే అక్కడ డాక్టర్ అనురాధ మేడం కావ్యకి డెలివరీ ఇచ్చిన డాక్టర్ని కలుస్తుంది. కావ్య, డాక్టర్ గారు మీరు నిజంగా చెప్పండి, నాకు నా కండిషన్ బాగోలేదని, నేను చావు బతుకుల్లో ఉన్నానని నాకు చెప్పారు. నా భర్త వస్తే డెలివరీ చేయించుకుంటానని నేను చెప్పాను. నా భర్త కళ్ళ ముందే నాకు డెలివరీ చేశారు. నా చేతులకి నా బిడ్డనిచ్చారు. నా బిడ్డ చేతి మీద ఇంత పుట్టుమచ్చ ఉంది. నా బిడ్డ కళ్ళల్లో నేను కళ్ళు పెట్టి నేను చూశాను డాక్టర్. నా బిడ్డ ఆరోగ్యంగా ఉందన్నారు, వెయిట్ ఒక్కటి తక్కువ అన్నారు. అంతే తప్పించి నా పాపకి ఎలాంటి వ్యాధి లేదు. ఆ రోజు కనుక నిజంగా నా పాపకి ఏదైనా వ్యాధిగానే ఉంటే ఆ రోజే మీరు చెప్తారు, కానీ నాకు ఎప్పుడూ చెప్పలేదు. ఏంటి డాక్టర్, ఈ మీకు ఇంకా అర్థం కావట్లేదా? ఈ హాస్పిటల్లో మీకు తెలియకుండా నాకు తెలియకుండా ఏదో జరిగింది. ఏదో జరగడం బట్టే నాకు ఈ పాపని నా పక్కన పెట్టారు. నేను అబద్ధం చెప్పట్లేదు. ఒక కన్న తల్లిగా నా బిడ్డ నాకు కావాలి అని అడుగుతున్నాను. దయచేసి నాకు సహాయం చేయండి. నా బిడ్డని నాకు అప్ప చెప్పడానికి కొంచెం సహాయం చేయండి మేడం, ప్లీజ్ మేడం. మీరు కూడా ఒక ఆడ మనిషే, మీరు కూడా ఒక బిడ్డని కన్నా తల్లే. మీ బిడ్డని ఎవరొకరో తీసుకుపోయి మీ ప్లేస్లో వేరొక అనారోగ్యం పాపను పెట్టి ఆ పాప కూడా ఎన్ని రోజులు బ్రతకదని తెలిస్తే మీరైనా ఏం చేయగలుగుతారు? ఒక్కసారి నా స్థానంలో వచ్చి దయచేసి చెప్పండి. నా బిడ్డ కోసం నేను ఎన్నో కష్టాలు పడ్డాను. అసలు నాకు బిడ్డ కావాలా ప్రాణం కావాలా అంటే నా కన్న బిడ్డే కావాలని నా ప్రాణాన్ని పణంగా పెట్టి కన్నాను. అలాంటి నా బిడ్డని ఎవరో కావాలని నా నుంచి దూరం చేశారు. దయచేసి నాకు సహాయం చెయ్యండి అని చెప్పి కన్నీరు మున్నీరవుతూ ఇక డాక్టర్ గారిని వేడుకుంటుంది కావ్య. ఇక ఈ హాస్పిటల్లో ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే దుగ్గిరాల ఇంట్లో ఇక వేరొక రకంగా జరుగుతూ ఉంటుంది. ఇక కావ్య వెళ్ళటం గమనించిన రేఖ వెంటనే కూడా ఇక పాపని ఏదో రకంగా డిస్టర్బ్ చేస్తుంది. పాప లేచి ఏడుస్తూ ఉంటే ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా కావ్య ఏం చేస్తుంది, పాప ఏడుస్తుంది అని చెప్పి అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా కావ్య ఎక్కడికి వెళ్ళిందని చెప్పి అడుగుతూ ఉంటే అప్పు స్వప్న వచ్చి తను వస్తా బయటకు వెళ్ళింది. కావ్య ఎక్కడికి వెళ్ళిందో చెప్పండి అప్పు అని చెప్పి అడగగానే కావ్య కావ్యక అది బయటకు వెళ్ళింది అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు, కావ్య బయటకు వెళ్ళిందా? పసిపాపని వదులుకొని అది ఎక్కడికి వెళ్ళింది? దానికి ఈ మధ్య ఏమైంది? తన కడుపులో పుట్టిన బిడ్డ కోసం వదిలేసి ఎవరో ఎక్కడో ఎక్కడ ఉన్నదో తెలియని ఎవరో బిడ్డ కోసం వెతుకుతుంది. ఈరోజు కావ్య పరిస్థితి ఇలా అవుతుందని అస్సలు ఊహించలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటే రాజ్ అప్పుడే బయట నుంచి వస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉన్న పాపని ఇక అందరూ కూడా ఇక మాట్లాడుతూ ఉంటే రేగ మాత్రమే వెళ్ళి పాపని ఎత్తుకొని బాటిల్లో పాలు పట్టి తాగిస్తూ ఉండటం గమనిస్తాడు. ఇక వెంటనే పాప సైలెంట్ అయిపోతుంది. ఇక ఒక్క నిమిషం రాజు వచ్చి రేఖ పాపని ఇలా ఇవ్వు అని చెప్పి చేతిలోకి తీసుకుంటాడు. ఇక కళావతి ఏది అనగానే అది బావా అది అనగానే, ఒరే రాజ్, కావ్య పరిస్థితి ఏమీ బాగలేదు. కావ్య ఎందుకు ఇలా మాట్లాడుతుందో ఏంటో మనకు తెలియదు, కానీ కావ్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్తే డాక్టర్ ద్వారా కావ్య ఏ రకంగా ఇలా మాట్లాడుతుందో చెప్తారు. డైరెక్ట్గా హాస్పిటల్కి తీసుకుని వెళ్తే కావ్య రాదు, కాబట్టి తన కౌన్సిలింగ్ అయితే ఇప్పించాలి, తన బిడ్డని తన జన్మనిచ్చిందని నమ్మాలి అని చెప్పి అందరూ చెప్పేసరికి కరెక్ట్గా చెప్పావు, కరెక్ట్గా చెప్పావు అపర్ అక్క. ఈరోజు కావ్య ఇలా ఎందుకు అవుతుందో మనకు తెలీదు. కావ్య మెంటాలిటీ మనందరికీ తెలుసు, కానీ కావ్య మాత్రం మొండిగా పాపని కానే కాదంటుంది. కాబట్టి హాస్పిటల్కి తీసుకెళ్ళు రాజ్, కావ్య ఇంకాస్త ఇలానే వదిలేస్తే కావ్య మన చేతులు దాటిపోవడం ఖాయం అని చెప్పి అందరూ ఇక కావ్యకి మెంటల్గా డిస్టర్బెన్స్ అయిందని అనుకుంటారు. రాజ్కి చాలా కోపం వస్తుంది. కళావతి ఎక్కడికి వెళ్ళింది, అసలు కళావతి ఏం చేస్తుంది, ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటే కావ్య రెస్పాన్స్ అవ్వదు. ఇక కావ్య కళావతి ఎక్కడికి వెళ్ళింది అప్పు అనగానే, నాకెందుకో అనుమానంగా అనిపిస్తుంది బావా, హాస్పిటల్కి వెళ్ళిందేమో అనిపిస్తుంది అనగానే, నేను ఇప్పుడే వెళ్తాను, కళావతిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి కళావతికి ట్రీట్మెంట్ ఇప్పిస్తాను అని చెప్పి రాజు అనగానే, బావా నువ్వు కొంచెం సేపు సైలెంట్గా ఉండు బావా, అక్క వచ్చేస్తుంది, అక్కకి ఏమాత్రం అన్ని విషయాలు చెప్పి కావ్యక్కని తీసుకుని వెళ్ళాలి, అలా కరెక్ట్ కాదు బావా అని చెప్పి అప్పు అంటూ ఉంటే ఇక కరెక్ట్గా కావ్య ఇక్కడ చూస్తే హాస్పిటల్లో ఇక మాట్లాడుతూ డాక్టర్తో వేడుకుంటూ ఉండటం ఇక దూరం నుంచి విండోలోంచి హెడ్ నర్స్ అయితే చూస్తుంది. ఏంటి అనురాధ మేడం గారికి డాక్టర్ గారికి మనసు కరిగిపోయేలాగా కావ్య మేడం ఏడుస్తున్నారు, ఈమె ఏడుస్తున్న ఏడుపుకి నా మనసే కరిగిపోతుంది. ఇక ఆవిడంతా ఖచ్చితంగా ఈ విషయం ఇక మినిస్టర్ గారికి చెప్పాలి, లేదంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది అని చెప్పి వెంటనే కూడా ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటి కావ్య చెప్పు, నీ బాధకి ఎవరు కారణం అనుకుంటున్నావు? పోనీ ఈ హాస్పిటల్ మీద నీకు ఇంత అనుమానంగా ఉంది కదా, కాబట్టి ఏం చేయమంటావు చెప్పు, నీకు నేను ఏం సహాయం చేయగలను? పాప గురించి నేను నేను ఏం చేయమన్నా చేస్తాను, కానీ నువ్వు అలా బాధపడమాకు అని చెప్పి అంటూ ఉంటే, దయచేసి డాక్టర్ గారు, ఆ రోజు డెలివరీ రోజు నాతో పాటు డెలివరీ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళు నా పాపని మార్చేసుకుని తీసుకు వెళ్ళిపోయారా? ఇవన్నీ కూడా తెలియాలి. దయచేసి ఈ హాస్పిటల్కి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కనీసం ఒకసారి చూడాలి, ఈ ఒక్క సహాయం చేయండి డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటే, లేదు కావ్య, అదంతా విరుద్ధం, ఇది మినిస్టర్ గారి హాస్పిటల్, ఆయన ఎవరికీ కూడా ఇలాంటి పర్మిషన్ ఇవ్వలేదు, దయచేసి నా మాట నా మాట కాదనద్దు, దయచేసి ఇంతకు మించి నన్నేమి అడగద్దు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. దయచేసి నాకు ఈ సహాయం చేయండి డాక్టర్ అనగానే, సరే నేను ఈ సీసీటీవీ ఫుటేజ్ సంగతి నేను నీకొక్కదానికే చూపిస్తాను, నువ్వు ఎవరికి ఎవరి దగ్గర కూడా నేను ఈ సీసీటీవీ ఫుటేజ్ నీకు చూపించిన సంగతి చెప్పకూడదు. నీ అనుమానం తీర్చాలని, నీ కడుపులో పుట్టిన పాప నీకు దక్కాలని నేను కోరుకుంటున్నాను కావ్య అని చెప్పి డాక్టర్ వెంటనే సీసీటీవీ ఫుటేజ్ కావ్య డెలివరీ అయిన రోజు డేటు ప్రకారంగా మొత్తం తీయిస్తూ ఉంటే అక్కడ బ్లర్ వస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం కావ్య షాక్ అయిపోతుంది. కావ్య హాస్పిటల్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత, కావ్య మళ్ళా వచ్చిన తర్వాత మినిస్టర్ గారు వాళ్ళ వచ్చిన దగ్గర నుంచి డెలివరీ అయ్యి వెళ్ళే వరకు కూడా ఎక్కడ కూడా రుద్రాణి కానీ మినిస్టర్ కానీ ఎవ్వరు కూడా అక్కడ కనబడకుండా సీసీటీవీ ఫుటేజ్ మొత్తాన్ని కూడా బ్లర్ చేసించేస్తాడు మినిస్టర్ అయితే. ఇక డాక్టర్ షాక్ అవుతుంది. ఏంటి కావ్య, నువ్వు డెలివరీకి వెళ్ళి బయటికి వచ్చి డెలివరీ అయినా మొత్తం కూడా ఇక్కడ కనిపించట్లేదు, ఈ హాస్పిటల్లో ఈ సీసీటీవీ ఫుటేజ్ పనిచేయట్లేదు అనుకుంటా, రిపేర్కి వచ్చినట్టుంది అని చెప్పనగానే కావ్య, చూసారా మేడం, కరెక్ట్గా నా డెలివరీ రోజే ఇక్కడ కెమెరాలో ఏది కూడా ఇక క్యాప్చర్ చేయట్లేదు అంటే ఖచ్చితంగా ఏదో హాస్పిటల్లో జరిగింది మేడం, అదేదో నేను తెలుసుకుంటాను, నేను మా చెల్లిని ఏదో రకంగా మా చెల్లి మా వాళ్ళ అందరి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఈ హాస్పిటల్లో ఏ అన్యాయం చేస్తున్నారో తెలుసుకుంటాను అని చెప్పి అనుకుంటూ వస్తూ ఉంటే ఇక అప్పుడు కరెక్ట్గా హెడ్ మా హెడ్ నర్స్ అయితే ఇక మినిస్టర్ గారితో మాట్లాడుతూ ఉంటుంది. సార్ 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 కొంపలు మునిగిపోతున్నాయి సార్, మీరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, నేను ఇందాక నుంచి టెన్షన్తో మీకు ఫోన్ చేస్తున్నాను, మీరు కావ్య మేడం పాపని ఇక మీ పాపగా తీసుకున్నారు, మీకు పుట్టిన ఆ ఒంట్లో బాగోలేని ఆ పాపని కావ్య మేడం దగ్గర పెట్టారు, ఇదంతా కూడా బాగానే ఉంది, కానీ ఇప్పుడు అసలైన విషయం బయటకు వచ్చేలా ఉంది. తను వచ్చి సీసీటీవీ ఫుటేజ్ అడుగుతుంది, తన చెల్లి పోలీసు కాబట్టి తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఈ హాస్పిటల్లో ఏం జరుగుతుందో తెలుసుకొని ఖచ్చితంగా బయట పెడతానంటుంది.
పిల్లలిద్దరినీ మార్చింది నేనే కదా సార్, మరి నాకు ఏం జరుగుతుందో భయం వేస్తుంది. మీరు ఉన్నారన్న ధైర్యంతో కావ్య పాపని మీ పాపని మార్చేశాను. ఇప్పుడు నాకు భయం వేస్తుంది. రేపు పొద్దున్న నా పేరు గనక తెలిస్తే నా జీవితం ఏమవ్వాలి సార్ అని చెప్పి అంటూ ఉంటే కావ్య మొత్తం వినేస్తుంది. ఇక ఒక్క నిమిషం ఇక ఇక మినిస్టర్ అయితే, చూడు నీకు ఏమి జరగదు, అంతగా అయితే నీ ఉద్యోగం ఊడిపోతే నీకు నేను బోల్డ్ అంత డబ్బిస్తాను, నీ లైఫ్ సెటిల్ చేస్తాను, నువ్వు మాత్రం నోరు మెదపద్దు, నువ్వు వెంటనే కూడా అక్కడ రిజైన్ చేసి ఇక వేరే ఊరికి వెళ్ళిపో, నువ్వు కొన్ని రోజుల పాటు ఇక్కడ ఉండొద్దు అని చెప్పి అంటూ ఉంటే, సరే సార్ మీరు చెప్తున్నారు కాబట్టి నేను వెంటనే కూడా వెళ్ళిపోతాను అని చెప్పి ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక కావ్య ఒక్కసారిగా నర్సు వంక చూస్తూ ఉంటే అమ్మవారే వచ్చి ఎదురుగా నుంచున్నట్టుగా ఇక దెబ్బకి భయపడుతుంది. ఇక నర్సు అట్లా చూసి బెదిరిపోయి పారిపోతూ ఉంటే ఒక్క నిమిషం అని చెప్పి ఇక పట్టుకొని చంపలు రెండు వాయిస్తుంది. నువ్వు ఆడపుట్టుకు పుట్టావా, అసలు నువ్వు మనిషివేనా, నా బిడ్డని మార్చింది నువ్వేనన్నమాట నిన్ను అని చెప్పి కావ్య గట్టి గట్టిగా ఇక చంపలు వాయిస్తూ ఉంటే నన్ను వదిలిపెట్టు నన్ను వదిలిపెట్టు అని చెప్పి పారిపోయే ప్రయత్నం చేస్తుంది. ఇంతలోనే ఇక రాజ్ అలాగే అప్పు ఇద్దరూ కూడా కావ్య గురించి హాస్పిటల్కి రావటం, ఇక తప్పించుకొని పారిపోతూ ఉంటే రాజ్ ఇక నర్సుని పట్టుకోవటం జరుగుతుంది. కా కళావతి, నీకు నేను చాలాసార్లు చెప్పాను, నీకు నిన్న కూడా చెప్పాను, నా మీద నీకు ప్రేమ ఉన్నా కుటుంబం మీద గౌరవం ఉన్నా నువ్వు మళ్ళా మళ్ళా ఇలాంటి పనులు చేయొద్దని అనగానే, అయ్యో ఏమండి, నేను ఏ రోజు కూడా కుటుంబం పరువు తీయడం కోసం మీ మీద ప్రేమ లేకపోవడం నా రక్తంలోనే లేదండి. మనం రక్తం పంచుకున్న బిడ్డని ఇదిగో ఇదే ఇదే మార్చేసింది. అది మాట్లాడుతూ ఉండగా నేను విన్నాను, ఆ నేను విన్నానండి అనగానే, లేదు సార్ మీ ఆవిడకి మైండ్లో ఏదో ఉంది, నా మీద వచ్చి నన్ను చంపాలని చూస్తుంది, నన్ను రక్షించండి సార్, మీ ఆవిడకి ఏదో కొంచెం మెంటల్గా అనిపిస్తుంది అనగానే ఇక అప్పు వెంటనే అక్క అని చెప్పి అనే లోపల, ఏంటే నాకు మెంటలా నిన్ను అని చెప్పి చేతిలో ఉన్న ఫోను లాక్కుంటుంది. చూడప్పు, మినిస్టర్తో ఇది ఏం రాయబారం చేస్తుందో చూడు, ఇది ఏం మాట్లాడుతుందో తెలుసా, కావాలంటే మీరు ఈ రికార్డ్ వీళ్ళిద్దరూ మాట్లాడింది ఏంటా అని చెప్పి మీరే వినండి, మీకే తెలుస్తుంది అనగానే ఇక చక్కగా నర్స్ అయితే ఏదైతే మాట్లాడుతుందో మొత్తం కూడా రికార్డ్ అయిపోయి ఉంటుంది. అది మొత్తం విన్న రాజ్ అప్పు షాక్ అవుతారు. ఇక వెంటనే అప్పు అయితే, అక్క సారీ అక్క, నీ గురించి మేమందరం కూడా తప్పుగా అనుకున్నాము, నువ్వు భ్రమలో ఉన్నామనుకున్నాము, ఇలాంటి నర్సుల్ని ఏం చెయ్యాలి బావా అనగానే, నువ్వు నా బిడ్డని మారుస్తావా, నువ్వు నా బిడ్డని మార్చి బ్రతుకుదామని అనుకుంటున్నావా, నిన్ను చంపేస్తానని చెప్పి ఇక రాజ్ కూడా నర్సుని కొట్టబోతూ ఉంటే, ఆగు బావా, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో మా డిపార్ట్మెంట్ మేమే చూసుకుంటుంది, దీని వెనకాల పెద్ద కుట్రే జరిగింది, ఇక్కడ ఉన్న డాక్టర్ గారిని నిలదీద్దామని చెప్పి వచ్చేసరికి ఇక్కడ జరిగిన విషయాలన్నీ కూడా నాకు అర్థమైపోయాయి అనగానే ఇక వెంటనే చక్రధర్ అని చెప్పి డాక్టరు ఇక డాక్టర్ కూడా ఇక్కడ ఉండాలి, అతన్ని కూడా మినిస్టర్ గారు ఇక కిడ్నాప్ చేసి చంపేబోతున్నారు. ఆయన చెప్పినట్టుగా నేను చేయకపోతే నన్ను కూడా చంపేస్తారు. డబ్బు కక్కుర్తి పడి ఈ పని చేశాను. నేను మీరు ఎక్కడికి రమ్మని నిజం చెప్పమన్నా చెప్తాను, కానీ నన్ను మాత్రం ఆ మినిస్టర్ గారు ఏమి చేయకుండా చెయ్యండి సార్, మీకు దండం పెడతాను అని చెప్పి నర్సు అడగగానే ఇక అప్పు అయితే, బావా ఇప్పుడు కనీసం ఆ డాక్టర్ని ఆ మినిస్టర్ ఏదో రకంగా తన బందీలో ఉంచుకుని ఉంటాడు, తనని ఇడిపించాలి, అలాగే ఆ మినిస్టర్ బండారాన్ని బయట పెట్టాలి, పదబావా లే లేట్ చేయకూడదు అని చెప్పి కావ్య, అప్పు, ఆ నర్సు అలాగే ఇక రాజ్ అందరూ కలిసి వెళ్తారు. ఇక అప్పుడు కరెక్ట్గా రుద్రాణి ఇక మినిస్టర్ ఇంటికైతే వస్తుంది. మినిస్టర్ గారు ఉన్నారా అని చెప్పి వాళ్ళ వైఫ్ని అడగగానే ఉన్నారు, ఇంతకీ ఎందుకు వచ్చారండి అనగానే చిన్న పనుంది అని చెప్పి మినిస్టర్ని బయటకు తీసుకొస్తుంది. చూడండి, మీరు ఆ డాక్టర్ని చంపకపోతే చాలా పెద్ద రచ్చ అయిపోతుంది. ఈరోజు కావ్య హాస్పిటల్లో అంత పెద్ద గొడవ చేసి సీసీటీవీ ఫుటేజ్ తీయించింది, కానీ ముందుగానే ఆలోచించి ఆ రోజు డెలివరీ రోజు సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఆగిపోయేలా చేశాం. కానీ ఈ డాక్టర్ మాత్రం ఖచ్చితంగా డేంజరే అనగానే అందుకే ముహూర్తం పెట్టాను రుద్రాణి గారు, ఈరోజు ఈ డాక్టర్ మా వాళ్ళ చేతిలో చచ్చిపోతాడు, పదండి అని చెప్పి ఇక అక్కడే కింద గెస్ట్ హౌస్ లాంటిది ఉంటే అందులో డాక్టర్ని బంధించి ఉండటం వల్ల రౌడీలు మొత్తం చుట్టుముట్టి, ఓ డాక్టర్ నీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు కదా, మా మా సార్ నీకు డబ్బిస్తానన్నారు, కానీ నువ్వు లొంగలేదు, ఇప్పుడు నీ ప్రాణాలు వదిలేస్తున్నావు కదా అని చెప్పి ఇక అనబోతూ ఉంటే రుద్రాణి, చూడండి మినిస్టర్ గారు, మీ మీ ఆవిడ సంతోషం కోసం కావ్య దగ్గర ఉన్న పాపను తీసుకొచ్చి మీరు తీసుకోవాలని మీకు ఐడియా ఇచ్చాను. ఈరోజు ఈ డాక్టర్ విషయంలో కూడా మీకు ఐడియా ఇస్తున్నాను. రేపు పొద్దున్న నేను ఏదన్నా చేసినా ఈ డాక్టర్ లాగా నాకు కూడా అదే పరిస్థితి రావచ్చు. కాబట్టి మీరు నేను కలిసి ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలి. నాకు దుగ్గిరాల వైపు నుంచి ఎంతో కొంత నాకు ఏదో ఒక జరుగుతుంది, వాళ్ళు ఊరికినే విడిచిపెట్టరు. కాబట్టి వాళ్ళు నన్ను ఏది చేసినా మీరు నా ముందుంచి ముందుండి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళినా నన్ను మీరు రిలీజ్ చేయించాలి, మీరు నా వెనకాల ఎప్పుడూ ఉండాలి అని చెప్పి మినిస్టర్తో అంటూ ఉంటుంది. అయ్యో రుద్రాణి గారు, మీరు నాకు ఇంత సహాయం చేశారు, మిమ్మల్ని నేనెందుకు వదిలేస్తాను, ఆ దుగ్గిరాల కుటుంబం మీకు ఏమీ చేయకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉండగానే ఇక పోలీసులు రాజ్, కావ్య, అప్పు అందరూ కూడా వస్తారు. కరెక్ట్గా రుద్రాణి మినిస్టర్ అడ్డంగా దొరికిపోతారు. ఇక డాక్టర్ గారిని చంపబోతూ ఉండగా కరెక్ట్గా వీళ్ళందరూ వచ్చి అడ్డుకునేసరికి డాక్టర్ పరుగు పరుగున వచ్చి, రాజ్, కావ్య, మీ ఇద్దరికీ అన్యాయం జరిగింది. ఈ మినిస్టర్ గారు మీ బిడ్డని దొంగతనం దొంగిలించి ఆ అనారోగ్యంగా పుట్టిన వీళ్ళ పాపని మీకు ఇచ్చారు. ఈ విషయం నేను తప్పని వచ్చేసరికి నన్ను చంపబోతున్నారు అని చెప్పి అనేసరికి మినిస్టర్ భార్య కూడా అక్కడికి వస్తుంది. ఇక అప్పుడు మొత్తం కూడా తెలుసుకుంటుంది. ఇక వెంటనే కూడా ఇక పోలీసులైతే, చూడండి, మీరు ఎంత పెద్ద మినిస్టర్ అయినా మీరు చేసింది చాలా పెద్ద క్రైమ్. ఈరోజు మా అక్కకి మా అక్క కూతుర్ని దూరం చేసి మీ పాపని చావబోతుందని చెప్పి ఏ కన్న తండ్రి కూడా ముందుగానే చచ్చిపో అంటే చచ్చిపో అని చెప్పి వదిలేడు. మీకు ఆ పాపం నిజంగా మీకు తగిలింది కాబట్టే ఈరోజు మీ మినిస్టర్ ఉద్యోగం ఊ ఊడిపోయింది. ఈరోజు నా చేతులతో మీ చేతులకి బేడీలు వేయించుకునే పరిస్థితి తీసుకొచ్చారు అని చెప్పి చేతులకి బేడీలేస్తుంది. రుద్రాణి వెంటనే కూడా ఇక అలానే చూస్తూ ఉంటే కావ్య వెంటనే వెళ్ళి రుద్రాణి చంపలు రెండు చెల్లు చెల్లుమని వాయిస్తుంది. ఈ రోజు నుంచి ఇక మీరు భూమి మీద కూడా ఉండకూడదు. మీలాంటి వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడికే పంపించాలి. నా బిడ్డ నా బిడ్డ అని చెప్పి, ఏమండి ఇదిగోనండి మన బిడ్డ అని చెప్పి మినిస్టర్ గారి భార్య చేతిలో నుంచి పాపని తీసుకొచ్చి చేతి మీద ఉన్న పుట్టుమచ్చ చూపిస్తుంది. రాజు ఒక్కసారిగా ఇక ఆ పాపను చూసి మురిసిపోతాడు. ఇక మినిస్టర్ భార్య, కావ్య, ఈరోజు ఈ విషయంలో నాకు ఏమీ తెలీదు. నా కన్న బిడ్డ అనుకుని నీ బిడ్డని నేను పెంచుకుంటున్నాను తప్ప నేను నీ బిడ్డని దూరం చేయలేదు. ఆయన నా మీద ప్రేమతో అలా చేశారు తప్ప ఆయన కూడా నిజంగా అలా చేయడానికి అంతటికీ కారణం ఈ రుద్రాణి గారే. నిజానికి నా బిడ్డ ఎక్కడ కావ్య ఎక్కడా అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక పాపని తీసుకొని వచ్చి రాజ్ తన చేతిలో పెడతాడు. చూడండి, మీరు మీ బిడ్డకి తల్లిగా లాలించి పాలించి తన అనారోగ్యంగా ఉన్న మీరు ఏదో రకంగా ఆరోగ్యాన్ని కుదుటపడేలాగా చేసుకోండి. అంతే తప్పించి వేరొకరి జీవితాలని చీకటి చేయాలనుకుంటే ఎప్పటికైనా మీ జీవితాలే చీకటి పడిపోతాయి, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఇక మినిస్టర్ని వార్నింగ్ ఇస్తాడు. రుద్రాణి అయితే నోటి వెంట మాట కూడా మాట్లాడలేదు. చూడండి, ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను. చూడండి రుద్రాణి గారు, ఇక మీరు జైలు గోడల మధ్య నలిగిపోవడం తప్ప బయట ఒక కంకర రాయి కూడా చూడలేరు, రోడ్డు కూడా చూడలేరు. నా బిడ్డ జోలికి వస్తే కావ్య ఎలాగ పనిష్మెంట్ చేస్తుందన్నది మీకు తెలియాలి అని చెప్పి మొత్తం మీద రుద్రాణి అలాగే మినిస్టర్ బండారాన్ని బయటపెట్టి తన బిడ్డను తను దక్కించుకుంటుంది కావ్య. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.